శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగము నుండి ఈవేళ మనం ఇరవై ఒకటవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్మని ఏమడుగుతూ ఉన్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం ఈ శ్లోకం ద్వారా. కైర్లింగైః త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణానతి వర్తతే. కృష్ణ వాసుదేవ అచ్యుత అనంత ప్రభువగు ఓ కృష్ణ, ఈ మూడు గుణములను దాటిన వాడెట్టి లక్షణములతో కూడియుండును, ఎట్టి ప్రవర్తన కలిగి ఉండును, మరియు ఈ మూడు గుణములను అతడే ప్రకారము దాటివేయగలుగును? ఈ అనుమానాన్ని నివృత్తిపరచువని ప్రాధేయపడగా, అర్జున, మూడు గుణములను దాటినవాడు జన్మ మృత్యు జర దుఃఖముల నుండి విడువబడి అమృతతత్వము మోక్షమును పొందునను. భగవద్వాక్యము వినిన వెంటనే అర్జునునకు ఆ గుణములు ఎట్లు దాటబడునో, అట్లు దాటిన వాడెట్లు ప్రవర్తించును, ఏ లక్షణములు గుర్తులు కలిగి ఉండును తెలుసుకొన దలంచి వెంటనే ఆ విషయమును గూర్చి భగవానుని ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. కైర్లింగైహి అనగా ఏ లక్షణములచే ఏ గుర్తులచే గుణాతీతుడు తెలియబడగలడు అని అర్జునుడు అడుగుట చాలా సమంజసముగానున్నది. చాలా ఏనైనా కొందరు తాము చాలా క్రింది స్థితి ఎందున్నప్పటికీ దృశ్య వాసనలు తమకింకను నశింపకున్నప్పటికీ తాము సిద్ధపురుషులమనియు గుణాతీతులమనియు జీవన్ముక్తులమనియు చెప్పుకొని తిరుగుచు ప్రజలను మోసము చేయవచ్చును. గుణాతీతుని యథార్థమగు లక్షణములు చిహ్నములు తెలుసుకొనినచో ఇక అట్టి స్థితికి అవకాశము లేదు. పైగా అట్టి లక్షణములను ఎరిగి ఉన్నచో మనుజుడు తాను కూడా ప్రయత్నాతిశయము చేవానిని సాధించుటకును ఈలుండును. ఇవి అన్నీ ఆలోచించి అర్జునుడు సమయోచితమగు ప్రశ్న గావించెను. ఇదివరలో గీత ప్రారంభమునందు రెండవ అధ్యాయముల స్థితప్రజ్ఞ కబాస అను ఈ ప్రకారముగా ఇట్టి ప్రశ్నని అర్జునుడు గావించి ఉండుటకు ఈ అద్వేషతత్వాది భక్త లక్షణములు గాని, అమానిత్వాది జ్ఞాన గుణములు గాని ఒక బరామీటర్ అనగా వంటివి బరామీటర్ చే శీతోష్ణ స్థితులెట్లు కొలవబడునో అట్లే మనుజుని ఆధ్యాత్మిక ఔన్నత్యము ఈ లక్షణములచే కొలవబడగలదు. ఈ లక్షణములను బట్టి చూచినచో జనులలో ఆధ్యాత్మ శక్తి గలవారెవరు, వేషధారులెవరు సులభముగా తేలిపోవును. శుష్క వేదాంతమును రూపుమాపుటకు పరమార్థ క్షేత్రమునందు సోమరులచే కల్పింపబడిన కృత్రిమ వాతావరణమును విచ్ఛిన్నమనర్చుటకు ఇట్టి ప్రశ్నలెంతయో ఆవశ్యకములై ఉన్నవి. కిమాచార గుణాతీతుని ఆచరణ అనుష్ఠానము ఎట్టిదో అర్జునుడెరుగ దలంచెను. కిమాసీత ప్రజేత కిం అని ఇట్టి ఆచరణను గూర్చియే ఇదివరలో అర్జునుడు ప్రశ్నించి ఉండెను. ఆధ్యాత్మిక క్షేత్రమున అనుష్ఠానమునకు గొప్ప ప్రాధాన్యమొసంగబడి ఉన్నది. సాధ్య వస్తువును గురించి లక్ష్యమును గురించి తెలుసుకొనుట అవసరమయ్యున్నను ఆ లక్ష్యము ఏ సాధనచే పొందబడగలదో దాని నెరుగుట ఇంకను ఆవశ్యకమయ్యున్నది. యాలయనన సాధనను అవలంబించినచో సాధ్యము దాని ఎంతట నదియే చేకూరును. కనుకని అర్జునుడు గుణాతీతుని యొక్క ప్రవర్తన ఎట్టిదో తెలుసుకొన దలంచను. అర్జునుని ఈ ప్రశ్న దానికి భగవాను డొసంగభోవు సమాధానము పాఠకలోకమునకు చాలా ముఖ్యములై ఉన్నవి. గీతలు సాధన సంబంధమైన ప్రముఖ ఘటములలో ఇది ఒకటై ఉన్నది. కావున ముముక్షువులి గుణాతీతుని లక్షణములను బాగుగా మననము చేసి కార్య కార్యాన్విత మనర్చుకొనవలయను. అర్జునుడు భగవానుని ద్వారా ఏ ఏ విషయములను తెలుసుకొనదలంచను అనగా గుణాతీతుని లక్షణములు ఎవ్వి, అతని ప్రవర్తన ఎట్టిది అను విషయములను తెలుసుకొనదలిసెను. భగవానుడు ఏం చెప్తాడో అర్జునుని యొక్క ఈ ప్రశ్నలకు భగవానుడు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ యొక్క నాలుగు శ్లోకముల ద్వారా ఏం చెప్తాడో అనే విషయాన్ని రేపటి రోజున పరిశీలన చేసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.